రోజు బడ్జెట్ మీద దగ్గర దగ్గర ఇరవై మందికి అవకాశాలు ఇచ్చారు స్పీకర్ గారు ఇరవై మందికి మాట్లాడారు నిజంగా ఆయన ఎమ్మెల్యే కదా ఆయనకు హక్కు ఉంది కదా ఈరోజు మీరు మీరు వెళ్ళగలరు అసెంబ్లీ లోపలికి అండి ఆ కాంపౌండ్ వరకే కదా మీరందరూ ఎవరైనా రావాలనుకున్నా ఎమ్మెల్యేలుగా ఉన్న నేనే కదా అందులోకి లోపలికి వెళ్ళగలను నేను చాలా సందర్భాల్లో చెప్పాను సుమారుగా ఐదు కోట్ల మంది ప్రజల్లో నూట ఐదు మందికి మాత్రమే అవకాశం ఇస్తాడు దేవుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి దానికి నీకు అవకాశం ఉండి రండి అసెంబ్లీకి రండి కూర్చోండి కూర్చొని మీకు ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకుంటే మాట్లాడండి ఈరోజు ఇరవై మంది సభ్యులకి ఇచ్చాము మీరు ఒక్కరు మాకు ఎక్కువైపోతారా లేదా మీరు పదకొండు మంది మాకు ఎక్కువైపోతారా రేపు ఇంకొక నలభై మంది యాభై మంది మాట్లాడతారు మాట్లాడండి వచ్చి అంతే తప్పించి ఇంట్లో కూర్చొని విమర్శలు చేస్తాం ఇంట్లో కూర్చొని వీడియోలు వేసుకుంటాం అంటే ఎలా అవుతుంది నేను అడగాలనుకుంటే రండి అసెంబ్లీకి రండి కూర్చోండి మాట్లాడండి సమాధానం అడగండి చెప్తాం మేము ఏ ఏ కోణంలో ఏ కోణంలో ఇస్తారో ఒకసారి మీరే ఆలోచన చెప్పండి ఏ కోణంలో ఇస్తారు ఇదే పెద్ద మనిషి లాస్ట్ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బెదిరించారు నువ్వు ఇరవై మూడు మంది ఉన్నారు అటు నుంచి ఒక ఐదు వీళ్ళు నిటువంటి లాగానంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఆ రోజు ఏమో ఏ టైప్లో మాట్లాడాడు ఆయన ఏ లెక్కల ప్రకారం మాట్లాడాడు ఆయన దానికి సమాధానం చెప్పమనండి అప్పుడు దీని గురించి మాట్లాడతాం ఇంకో ఆహా విషయం ఏంటంటే మీరు మానవతా దృక్పథం అన్నారు మాకు మానవతా దృక్పథం కాదు యాజ్ పర్ రూల్ రెండు బాబు అయి అంటున్నాం ఈ మధ్య మీకు అర్థమవుతుందో అర్థమవుతుందా లేదో తెలియదు రెండు నేను ఈ రోజు చూసా రఘురామకృష్ణ రాజు గారు కనుక డిప్యూటీ స్పీకర్ ఇచ్చి ఆల్రెడీ స్పీకర్ గా అయ్యన్ పాత్ర గారు ఉన్నారు మళ్ళీ ఇప్పుడు రఘురామ కృష్ణ గారి రాజు గారు కనుక డిప్యూటీ స్పీకర్ అయ్యి అయిన తర్వాత నిజంగా ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఆయన అయితే అసెంబ్లీకి రాడు అని పందాలు కడుతున్నారు ఎన్ని రూపాయలతో తెలుసా For me,